హాయ్ అండి, welcome back to Sukanya's kitchen. అందరు బాగున్నారండి? ఈరోజు సుకన్యాస్ కిచెన్లో gavvalu ఎలా చేయాలో, ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు bellam gavvalu చేసి చూపించబోతున్నాను. నిక్కీ చేసి చూపిస్తుందండి మీకు. మధ్య మధ్యలో నేను కూడా చేస్తాను. ఓకే అండి. నిక్కీ,
Hi beautiful people,
ఇదిగోండి నిక్కీ మీకు చేసి చూపిస్తుంది చూడండి.
we are making guava today. Go.
మీకు ఏం చేస్తున్నావు? ఇదిగోండి మైదా తీసుకుంది,
Made refined wheat flour.
wheat flour half half K G packet అండి ఇది. ఒక పావు కేజీ దాకా వేస్తుంది చూడండి. ఇదిగోండి దీంట్లోనే sujji ravva వేస్తుంది చూడండి. మన బొంబాయి రవ్వ one spoon,
One spoon, two spoon.
Two spoons వేసిందండి బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వ వేయటం వల్ల మనకి మంచిగా బాగుంటుందండి, క్రంచీగా. చూడండి దీంట్లో ఇప్పుడు ఇదిగోండి ghee తీసుకొని మనం హీట్ చేసుకోవాలండి దీన్ని. వన్ స్పూన్ ghee దాకా హీట్ చేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే మంచిగా వస్తాయండి సాఫ్ట్గా. దీన్ని హీట్ చేసి దాంట్లో వేసి చూపిస్తానండి. ఈ ghee అంతా కూడా మనం కరగబెట్టుకొని ఆ పిండిలో కలుపుకోవాలండి. ఇదిగోండి దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా అయింది. దీన్ని మనం ఈ పిండిలో పోసుకోవాలి. ఇప్పుడు నిక్కి కలిపి చూపిస్తుందండి మీకు. ఇదిగోండి ఇప్పుడు వాటర్తో స్పూన్ తీసే సాల్ట్ కూడా వేసామండి, చూసారు కదా. ఇదిగోండి చూడండి, ఎందుకంటే కొంచెం ఎక్కువే పడిందండి. రెండు స్పూన్స్ బొంబాయి రవ్వ వేసాం కదా. చూడండి కలిపి మనం ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి దీన్ని మనం క్లాత్ కప్పేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత దీన్ని చేసి చూపిస్తానండి మీకు. పక్కన పెట్టేసి ముందుగా మనం ఈ ప్లేట్కి ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా అట్లా ప్లేట్కి అప్లై చేసుకోవాలండి. ఈ gavvalu మనం చేసి చేసినట్లు ఈ వీ దీంట్లో పెట్టుకోవాలండి.
చూడండి పిండి ఎంత స్మూత్గా వచ్చిందో చూసారండి. త్రీ ఫోర్ అవర్స్ నానింది, ఇది మంచిగా వచ్చింది. దీన్ని మనం ఎలా చేయాలంటే, దీన్ని మనం ఇలాగా ఇక్కడ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని మనం ఇట్లా రోల్ చేసుకోవాలండి. అంటే ఉండలు చేసుకోవచ్చు, కానీ నేను మీకు ఈజీ మెథడ్ చూపిస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనం ఈక్వల్గా ఈ ఈక్వల్గా మనం కట్ చేసుకోవాలండి దీన్ని చాక్తో. చూసారండి, ఈక్వల్గా మనం అంటే ఒక్కళ్ళు ఉన్నప్పుడు చేసుకోవటానికి, ఇప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి రౌండ్ బాల్స్ చేసుకోవచ్చు. ఒక్కళ్ళు ఉంటే కనుక మనం ఇట్లా ఈజీగా ఇక్కడ కూర్చొని చక్కగా ఎన్నైనా కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు ఇలా చేశాను. దీనికి ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు ఇట్లా ఉంది కదండి, ఇది చూసారు కదా ఇట్లా. దీన్ని మనం ఈ వేలుతో ఇట్లాగా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వస్తాయో చూడండి. ఇట్లాగా అనేస్తే చాలు, మనం రౌండ్ బాల్సే చేసుకోక్కర్లేదు, ఇలాగైనా కట్ చేసుకొని చేసుకోవచ్చు. ఓకే అండి, చూడండి తీసేస్తే నూనెలో వేయగానే అవి చూసారండి, ఇదిగోండి ఎలా వచ్చేసినాయో మనం నూనెలో వేయగానే చూసారు కదా. ఇదిగోండి చూసారండి ఎలా వచ్చినాయో. ఇందాక నేను ఇట్లా వేసాను, విడివిడిగా చూడండి ఎంత బాగా వచ్చినాయో. మంచిగా డ్రై అయిపోయినాయి మంచిగా చూడండి. ఇదిగోండి ఆ ప్లేట్లోకి తీసాను చూడండి. మళ్ళీ ఇదిగోండి ఇలా వేసేస్తే అవే విడిపోతాయండి. చూసారండి, ఇవన్నీ ఫ్రై చేసి పెట్టినవి. వీటికి bellam ఎంత పడుతుందండి చూడండి. ఈ స్మాల్ గ్లాస్ వాటర్ పోసాను. ఇదిగో చూడండి పాకం వచ్చింది. యాలక్కాయలు బాగుంటుందని మన ఇంట్లోకే కదా అని అలా చేస్తాను. నెయ్యి అప్లై చేశాను దీనికి. ఈ మనకి పాకం వచ్చేసింది చూడండి. పాకం చూడండి చిక్కబడింది, ఉండపాకం వచ్చింది.
ఇదిగోండి ఉండపాకం వచ్చేసింది, చూసారండి. ఇంకా దాంట్లో మనం ఈ ఇది వేసేద్దాం. చూడండి gavvalu వేసాను, ఆన్ చేసావా? ఇదిగోండి. మరీ ఎక్కువగా కూడా అట్లాగా తిప్పకూడదండి, తిప్పితే ఇట్లా పైన కోటింగ్ మంచిగా రాదండి. చూస్తారు కదండి, కరెక్ట్గా సరిపోయింది bellam. ఇదంతా కూడా మనం ఇక్కడ అప్లై చేసుకోవాలి, ఇక్కడ వేసుకోవాలి ఇంకా ప్లేట్లో.
ఇలా పలచగా అనుకొని స్ప్రెడ్ చేసి మంచిగా ఫ్యాన్ కింద పెట్టుకోవాలండి. ఆరిన తర్వాత తీస్తే మంచిగా వస్తాయండి, చాలా గుల్లగా ఉంటాయండి, టేస్టీగా. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇదంతా కూడా ఇట్లా చూడండి ఎంత బాగా వచ్చినాయి.
Thank you for watching.